నేను పుట్టి పెరిగింది హైదరాబాద్లో అయినా నేను నిజంగా పుట్టి పెరిగింది విజయవాడలో. ఎందుకంటే నాకు అవగాహన, తెలివి, బంధాలు, స్నేహాలు, ప్రేమించుకోవటాలు, చంపుకోవటాలు వీటన్నిటి గురించి తెలిసింది విజయవాడలోనే. నేను అనంతపురం ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్లో తీసిన రక్త చరిత్రకి ఇప్పుడు విజయవాడ రౌడీజం బ్యాక్డ్రాప్లో తీయబోతున్న వంగవీటికి ముఖ్యమైన తేడా పగకి ఆవేశానికి ఉన్న తేడా. పగతో బుసలు కొట్టే ఫ్యాక్షనిస్టు శత్రువే ప్రపంచంగా బతుకుతాడు. ఆవేశంతో రెచ్చిపోయే రౌడీ ప్రపంచమే శత్రువుగా బతుకుతాడు. తన చుట్టూ ఉన్న ప్రపంచం తనకు మనిషిగా చూడని పరిస్థితిలోనే ఏ మనిషి అయినా ఒక రౌడీ అవుతాడు. ఫ్యాక్షనిస్టు తను చచ్చైనా శత్రువుని చంపాలనుకుంటాడు. ఒక రౌడీ బతకటానికి మాత్రమే చంపుతాడు. ఈ భూమి మీద మనిషి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు సాగుతూ వస్తున్న హింస చరిత్రలో ఫ్యాక్షనిస్ట్ ఒక వారధైతే రౌడీ ఒక మలుపు. ఫ్యాక్షనిజంకి బ్యాక్గ్రౌండ్ వారసత్వం అయితే రౌడీజానికి వారసత్వం దమ్ము. ఒక దమ్మున్నోడు సింహాసనం మీద కూర్చున్న ఇంకో దమ్మున్నోడిని పైకి పంపడమే అసలు సిసలైన నిజమైన రౌడీజం. అలాంటి రౌడీయిజం రూపాన్ని, దాని ఆంతర్యాన్ని 30 ఏళ్ల క్రితం నేను విజయవాడ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్నప్పుడు బాగా దగ్గరగా స్వయంగా నా కళ్ళతో నేనే చూశాను. అందుకనే విజయవాడ రౌడీజం గురించి నాకన్నా ఎక్కువ తెలిసిన వాడు విజయవాడలో కూడా లేడని బల్లగుద్దే కాకుండా కత్తితో కూడా పొడిచి చెప్పగలను. వంగవీటి చిత్రం తెలుగులో నా ఆఖరి చిత్రం అవుతుంది. శివతో మొదలైన నా తెలుగు సినిమా ప్రయాణం వంగవీటితో ముగించాలని నేను తీసుకున్న నిర్ణయానికి ముఖ్య కారణం వంగవీటి కన్నా అత్యంత నిజమైన మహా గొప్ప కథ మళ్ళీ నాకు జీవితంలో దొరకదని నాకు ఖచ్చితంగా తెలుసు కాబట్టి. Vangaveeti Radha గారు చలసాని వెంకటరత్నం గారిని చంపడంతో ఆరంభమైన విజయవాడ రౌడీజం Vangaveeti Ranga గారిని చంపడంతో ఎలా అంతమైందో చూపించేదే నా వంగవీటి చిత్రం. కత్తులు, బరిసెలు, అంబాసిడర్ కార్లు, మెటడార్ వ్యాన్లుండి సెల్ ఫోన్లు, తుపాకులు లేని 30 ఏళ్ల క్రితం నాటి ఆనాటి విజయవాడ వాతావరణాన్ని పునఃసృష్టించడానికి ఖర్చుకు ఏమాత్రం వెనకాడద్దని వంగవీటి నిర్మాత దాసరి కిరణ్ కుమార్ గారు నాకు ఇచ్చిన ప్రోత్సాహంతో విజయవాడ గత చరిత్రని ఇప్పటికీ ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోయేలా చేయటానికి మా వంగవీటి యూనిట్ శరవేగంతో సిద్ధమవుతోంది. వంగవీటి చిత్రంలోని ముఖ్య పాత్రధారులు Vangaveeti Radha, Vangaveeti Ranga, వంగవీటి రత్నకుమారి, దేవినేని నెహ్రూ, దేవినేని గాంధీ, దేవినేని మురళి, కర్ణాటి రామ్మోహన్ రావు, శిరీష్ రాజు, రాజీవ్ గాంధీ, దాసరి నారాయణరావు, ముద్రగడ పద్మనాభం మరియు నందమూరి తారక రామారావు.